టబ్బంతా చామదుంప చూడండి. ఇక్కడ మేము చామదుంపలు వేసాము. టబ్బులో ఒక్కటి వేసానండి నేను, టబ్ అంతా వచ్చేసాయి. ఈ ఆకులు కూడా మనకు బాగా పనిచేస్తాయండి. ఈ ఆకులు కూడా పప్పు ఈ ఆకు వేసుకొని వండుకోవచ్చు. అలాగే ఈ చామదుంపలు కూడా మనం ఇదిగోండి ఇది ఉంది కదా, ఇది తీసి మనం కట్ చేసినప్పుడు ఇది కట్ చేసి ఇక్కడ పెట్టినట్టయితే మళ్ళీ మనకి కొత్తగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా చాలా ఎక్కువ వస్తాయి. నేను ఇప్పుడు ఇవన్నీ తీస్తాను. చూడండి ఎన్ని ఉన్నాయో, టబ్ నిండా అసలు ఖాళీ లేకుండా వచ్చేయండి. ఆ వచ్చేసిన వాటి మీద మళ్ళీ వస్తున్నాయి మన కొత్తగా ఇలాగా. ఇవన్నీ చూడండి, చిన్న టబ్లో వేసాను నేను, టబ్ అంతా వచ్చి. మీరు కూడా పెంచుకోండి. చామదుంపలు ఎవరికైనా కాళ్ళ నొప్పులు ఉంటే తప్పనిసరిగా తినండి. వారానికి ఒక మూడు సార్లు అయినా ఒక ఫ్రై చేసుకొని అయినా, లేదంటే కూర వండుకోండి. కానీ కూరలో టమాటీ వేసుకోవచ్చు, కానీ చింతపండు అస్సలు వేయకూడదు. చింతపండు వేస్తే మళ్ళీ యూజ్ ఉండదు. చాలామంది అయితే చింతపండు వేసుకొని వండుకుంటున్నారు కాబట్టి చెప్తున్నాను. ఓకేనండి.